pawan kalyan గారు డెబ్బై ఐదు వేల ఓట్ల మెజార్టీతో గెలవడం జరిగింది. మీకు ఎలా అనిపిస్తుంది సార్?
ముందుగా ఇంత భారీ మెజార్టీతో గెలిపించినందుకు pitapuram ప్రజలందరికీ నా నా కాదు మా అందరి తరపున కూడా చాలా శుభాకాంక్షలు అండి. అదే కాకుండా pawan kalyan గారు ఏ రోజైతే ఇక్కడ అతను నామినేషన్కి అతను ఇక్కడ పోటీ చేస్తానని చెప్పారో ఆ రోజే అతను మెజార్టీ ఫిక్స్ అయిపోయిందండి. అతను గెలవడం కాదు, అతను మెజార్టీ ఫిక్స్ అయిపోయింది, అది కన్ఫర్మ్ అది. అదే కాకుండా ఈరోజు రెండు వేల పద్నాలుగులో అతను tdpకి సపోర్ట్ చేశారు, అంటే tdp విన్ అయింది అక్కడ. రెండు వేల పంతొమ్మిదిలో tdpని అగ్రపాదాలను తొక్కుతానన్నారు, అంటే tdp అక్కడ tdp అక్కడ గండి కొట్టింది.
సార్ కెమెరా చూసి మాట్లాడండి
అదే విధంగా రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు మళ్ళీ tdpకి సపోర్ట్ చేశారు. ఇప్పుడు అతను ఎక్కడా లేని ఏ అసలు tdp వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు ఇంత భారీ మెజార్టీతో, ఇంత అలా క్లీన్ స్వీప్ అంటే single digit almost ten ten పది సీట్లు ఉన్నాయి ఇప్పుడు వైసీపీ. పది సీట్లతో అంటే ఇంకా ఆల్మోస్ట్ క్లీన్ స్వీప్ చేసేసి ఇప్పుడు ఎటువంటి ఎక్కడా కూడా వాళ్ళకి అసలు స్కోప్ కూడా లేకుండా మీరు పది పది మెంబర్లు కూడా చూస్తే ఎవరో కూడా క్యాబినెట్ రెండు రెండు ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో ఏ క్యాబినెట్ ఉందో ఏ క్యాబినెట్లో ఒక్క సీటు కూడా ఎవరో కూడా ఒక మంత్రి కూడా లేకుండా చేసేసింది, ఒక మంత్రి కూడా నెగ్గిందండి అది. అంటే ఇదంతా కూడా ఏంటంటే ఓన్లీ pawan kalyan గారు అతను కింగ్ మేకర్ అండి. అతను రెండు వేల పద్నాలుగులో నెగ్గాలన్నా సరే కాంగ్రెస్ హటావో దేశ్ బచావో అన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ హటావో రెండు వేల పద్నాలుగు కాంగ్రెస్ వెళ్ళిపోయింది. అదేవిధంగా అగ్ర పాలతాదాన్ని tdpని తొక్కుతారన్నారు, tdp పోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో మళ్ళీ వైసీపీ హటావో అన్నారు, అంతే Y C P hello A P bye bye Y C P అన్నారు, అలాగే why bye bye Y C P అయిపోయింది. అది కూడా ఎలాగంటే వాళ్ళు మళ్ళీ కోలుకోలేని విధంగా జగన్ నిన్ను అగ్రపాతాలని తొక్కుతాను అన్నారు, అదే విధంగా అగ్రపాతాలని తొక్కారు. అది అందుకని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా pitapuram అన్నది మీ నిజంగా ఇక్కడ ఇక్కడ పుట్టడం అన్నది కూడా మీ నిజంగా ఒక మాది పూర్వ పూర్వజన్మ సుకృతం అంటారు కదా, మేము నిజంగా అలా ఫీల్ అవుతున్నామండి. అది నిజంగా చెప్పలేని ఆనందం ఈరోజు చెప్పాలంటే. ఈరోజు నిజంగా మేము అందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. జై janasena, జై pawan kalyan గారండి.
సార్. ఈ pitapuram సంబంధించి అయితే ఇప్పుడైతే ఒక లెవెల్లో సంబరాలు జరుగుతూ ఉన్నాయి. అదే ఆయన ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఏ రేంజ్లో ఉండబోతున్నాయి అంటారు
మీరు బాహుబలి టూ సినిమా చూసారు కదండి, బాహుబలి టూలో ఎలాగైతే జరుగుతాయో సేమ్ అదే విధంగా అతను ప్రమాణ స్వీకారం అయితే ఉంటుందండి. అది కూడా ఏంటంటే అతని మాటే శాసనం మాకు అందరికీ కూడా. అదే విధంగా కూడా అతనికి మేమందరం కూడా ఏ రోజుకన్నా సరే ఎప్పుడైనా సరే అతను ఒక మనిషి ఏంటంటే అండి, రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒక పార్టీలో ఉన్నప్పుడు పార్టీ డబ్బులు పార్టీ ఫండ్ తీసుకొచ్చి పెడతాడండి. అతను సొంత డబ్బులు, అతను కష్టపడిన డబ్బులు, అతను చెమట ఓడ్చిన డబ్బులతో పార్టీ నడిపించి పార్టీని నడిపించి ఈరోజు ఇంత విధంగా తీసుకొచ్చారండి. పది సంవత్సరాల పాటు ఒక్క సీట్ లేకపోయినా, ఒక క్యాండిడేట్ ఒక ఎమ్మెల్యే లేకపోయినా సరే ఇన్ని రోజులు అతను సొంత డబ్బులతో సొంత నిధులతో ఖర్చు పెట్టుకుని సొంత కష్టపడి మార్నింగ్ రాజకీయం చేసి రాత్రి షూటింగ్కి వెళ్ళి మళ్ళీ మార్నింగ్ రాజకీయం చేసి రాత్రి షూటింగ్ వచ్చి రాత్రి షూటింగ్ చేసుకుని ఈరోజు ఈ విధంగా అతను మనం గెలనాకే ఇంత మెజారిటీ ఇంత క్లీన్ షీప్ రానాకే రా రెండు వేల నాలుగులో అతను కారక కారకం అయ్యారండి.
సార్? ఒక మాట మనం ఆలోచించినట్టయితే రోజా గారు ఎప్పుడు చూసినా పావులా పవన్ గేట్ని మా అసెంబ్లీ గేట్ కూడా దాకనీయమంటున్నారు కదా, ఇప్పుడు ఆవిడకి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు అసలు?
ఇప్పుడు ఇప్పుడు ఆవిడ వస్తుందండి, గేట్ తన్నుకుని వెళ్తారు. ఇప్పుడు ఆవిడ వస్తుంది, ఇప్పుడు ఇప్పుడు ఆవిడ వస్తుందండి, అసెంబ్లీకి వస్తుంది. ఆవిడ రావట్లేదు కదండి. ఈ రోజే కలిసారా? లేదు కదా. ఇంకెందుకు మహాడు కూడా అనవసరం నాకు తెలిసి. ఇప్పుడు రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలోని క్యాబినెట్ ఎవరు కూడా మినిస్టర్లు ఎవరు నెగ్గలేదండి. ప్రజలకే తెలుసు ఎవరిని నెగ్గించాలో ఎవరిని ఓడిపించాలో ప్రజలు తెలుసండి. ఓ రకంగా ఏంటంటే సంక్షేమమే అధికారం, సంక్షేమమే రాజకీయం అన్నది అది కేవలం తప్పండి. ఇద్దరు రెండు మనిషికి మనిషికి రెండు కళ్ళు ఉంటాయి, మనిషికి రెండు కళ్ళు ఉంటాయి. రెండు కళ్ళు అంటే ఒకటి సంక్షేమం, ఒకటి అభివృద్ధి. రెండు కళ్ళు ఉంటేనే మనిషిని అడగలడు. ఏ ఒక్క కొన్ని లేకపోయినా సరే అతను అడగలేడు అతను. అదే అందుకని చెప్పేసి ఒక కన్ను గుడ్డోడు అనుకోండి, అతను ఏ పని చేయలేడో. ఇప్పుడు రెండు కళ్ళు ఉండాలి, అభివృద్ధి ఉండాలి, సంక్షేమం ఉండాలి. అభివృద్ధి ఉండాలి, సంక్షేమం ఉండాలండి. మనిషి రెండు కళ్ళు పని చేస్తేనే ఒక మనిషిని అడగలడండి, ఏదైనా పని చేసుకోగలడు. అదేవిధంగా ఒక కన్ను ఒక ఒక గుడ్డు కన్ను చేసేసారు, అందుకనే వైసీపీని పక్క పంపించేశారు. అది సార్ అది.
Thank you sir.
ఆ.